ఒక సింపుల్ విషయం మీకు ఒకటి చెప్తాను, కానీ ఈ విషయం ఒక్కటి అర్థమైతే బ్రహ్మాండమంతా మీ చేతుల్లోనే ఉంటుంది. ఏమి? బ్రహ్మాండమంతా మీ చేతుల్లోనే ఉంటుంది ఈ ఒక్క విషయం అర్థమైతే. ఏమిటి ఆ విషయం అంటే, ప్రతి ఒక్కరూ శ్వాసిస్తూ ఉంటాం, శ్వాస తీసుకుంటాం, శ్వాస వదులుతూ ఉంటాం. కానీ భగవంతుని శ్వాస గురించి ఎంతమందికి తెలుసు? అంటే భగవంతుని శ్వాస ఏ విధంగా ఉంటుంది అంటే, ప్రకృతి అంతా ఏదైతే ఉందో, ఆకార రూపంగా ఉందో ఆ ప్రకృతి అంతా ప్రకృతి అమ్మవారి స్వరూపమైతే, ప్రకృతి వెనక నడిపించేదంతా కూడా పురుష స్వరూపం అంటారు. అంటే మన వేదిక్ నాలెడ్జ్ ప్రకారం అన్మానిఫెస్టేషన్ వరల్డ్ అంతా కూడా మనకి పురుషతత్వంగాను, మేనిఫెస్టేషన్ వరల్డ్ అంతా కూడా ప్రకృతిగాను చూస్తారు. అయితే ఏదైతే ఈ యొక్క ప్రకృతి వ్యాపించి ఉన్నటువంటి భగవంతుడు నిశ్వాసిస్తున్నాడో అది నీకు ఉశ్వాసగా మారుతుంది. అంటే భగవంతుని యొక్క నిశ్వాసే నీకు ఉశ్వాస, నీ ఉశ్వాసే భగవంతుని నిశ్వాస. అర్థమైందా? ఈ ఒక్క పదం కానీ అర్థం చేసుకుంటే నువ్వు భగవంతుడితో ప్రతి క్షణం కలిసే ఉంటావు. నువ్వు గాలి వదులుతున్నావు, ఈ ప్రకృతిలో ఉన్న చెట్లు వాటిని పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ని ఆక్సిజన్గా మార్చి మళ్ళీ ఇవ్వకపోతే, ఇది సింపుల్ సైంటిఫికల్. కానీ దాంట్లో ప్రాణశక్తిని ఎవరిస్తున్నారు? దాంట్లో జీవాన్ని ఎవరు ఉంచుతున్నారు? నీలో నువ్వు శ్వాసిస్తున్నావు అని అందరూ అనుకుంటున్నారు, నేను గాలి పీల్చుకుంటున్నానని. ఇప్పుడు ఇక్కడ ఒక 100 మంది ఉన్నారు ఒక ఊర్లో, లేకపోతే ఒక 1000 మంది ఉన్నారు. ఒక వ్యక్తి చనిపోతాడు, అతను శ్వాసించడం లేదే, తన ప్రయత్నం కాదు, లోపల ఉన్నటువంటి ఆత్మస్వరూపమే శ్వాసను తీసుకుంటూ శ్వాసను వదులుతూ ఉంటుంది. ప్రతి వదిలే శ్వాసలో మృత్యు ఉంది, ప్రతి తీసుకునే శ్వాసలో జననం ఉంది.